మనకు తుగ్లక్ రాజు దొరికిండు. ఇక తుగ్లక్ నిర్ణయం తీసుకున్నాడు. 50,000 మందిని ఆర్టీసీ కార్మికులని వాళ్ళ పిల్ల పాపల గురించి ఆలోచన చేయకుండా ఉద్యోగాలు పీకేస్తున్నా లేదా సెల్ఫ్ డిస్మిస్ అని ఆయన భాషలో చెప్పుకున్నాడు. వీళ్ళు న్యాయబద్ధంగా ఎన్ని రోజుల నోటీస్ ఇవ్వాలనో ఇచ్చిండ్రు, దాని ప్రకారం సమ్మెకి పోయిండ్రు. ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళ బాధలు వింటలేరని దసరాకు ముందు చేస్తే ప్రభుత్వం దిగొస్తుంది, వీళ్ళ బాధలు వింటది అన్న ఆశతోటి వీళ్ళు దసరా ముందరకు పోయిండ్రు సమ్మెకి. దాన్ని వాళ్ళని దసరా ముందర పోయినని లవ్ తిట్టినావు. మరి వీళ్ళు ఇచ్చిన నోటీస్ ఇచ్చిన ఫస్ట్ 20-25 రోజులు నిద్రపోయినావా? ఫామ్ హౌస్లో వన్నావా? బయటికి ఎందుకు రాలే? నెగోషియేషన్ ఎందుకు మొదలు పెట్టలే? సమ్మె డేట్ దగ్గర పడ్డదని నెగోషియేషన్ మొదలు పెట్టినావు. నెగోషియేషన్ మొదలు పెట్టినావు, సరే వాళ్ళ డిమాండ్ నువ్వు వింటలేవు, నువ్వేమైనా ప్రతిపాదన పెట్టినావా? పోనీ నీకు ప్రతిపాదన పెట్టి చేత గాని ఇన్ఎఫిషియంట్ ముఖ్యమంత్రి అని ప్రజలందరికీ తెలుసు. నువ్వు కుంభకర్ణుని నిద్రలా ఉంటావు ఫామ్ హౌస్ అని ప్రజలందరికీ తెలుసు. నువ్వేమైనా అట్లీస్ట్ ఆర్టీసీ కార్మికులని వాళ్ళ లీడర్లని దసరాకు ముందొద్దు, జర తర్వాత మాట్లాడదామో లేదా తర్వాత చెయ్యండి అన్న రిక్వెస్ట్ అన్న పెట్టినావా? అది కూడా చేయకపోతుంది. నీ ఇన్ఎఫిషియన్సీని కప్పిపుచ్చుకుంటానికి సెల్ఫ్ డిస్మిస్ అంటివి. మరి వీళ్ళు న్యాయబద్ధంగా నోటీస్ ఇచ్చి ఉద్యోగాలకు రాలేదు. నువ్వు ఎవరికి నోటీస్ ఇచ్చి సెక్రటరియట్కి వస్తలేవు 5.5 సంవత్సరాల నుంచి, 6 సంవత్సరాల నుంచి? మరి నిన్నోటి డిస్మిస్ చేయాలా? నువ్వు సెక్రటరియట్కి రావా? నువ్వు ఆఫీస్కి పోకపోతే ఒక రూలు, వాళ్ళ ఆఫీస్కి రాకపోతే ఇంకో రూలా? ఇక ఏమన్నా అంటే యూనియన్లు లేకుండా చేసేస్తా అంటావు. యూనియన్లు ఎవరు పెట్టిందా? నీ కొడుకు పెట్టిందా? నీ బిడ్డ పెట్టిందా? నీ బిడ్డనేమో యూనియన్ కి ప్రెసిడెంట్ చేస్తానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని మంగళారతులు పట్టాలని బిడ్డల కంటే యూనియన్ కావాలి, ప్రెసిడెంట్ చేసుకున్నావు. మరి ఇప్పుడు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు మీకు తెలియజేద్దాము అని సమ్మెకు పిలుస్తేనేమో యూనియన్లే రద్దు చేసేస్తావా? 1918 నుంచే యూనియన్లు ఉన్నాయి దేశంలో. 1926లో ట్రేడ్ యూనియన్ యాక్ట్ వచ్చింది. నీకు 100 రేట్లు ఎక్కువ ఫ్యూడల్ మెంటాలిటీ ఉన్న బ్రిటిషర్లతోటే ఏగిండ్రు ఈ యూనియన్లన్నీ. నువ్వు ఒక లెక్క కూడా రావిళ్ళకి. నిన్ను పతనం చేసే టైము దగ్గర పడ్డది. ఇవాళ భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థలు కూడా అన్ని కూడా ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాము. బిఎంఎస్, ఏబీవీపీ, ఉద్యోగ సంఘము, తపస్సు, తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ కార్మిక సంఘము అన్ని కూడా భారతీయ జనతా పార్టీతో పాటు ఇవాళ ఆర్టీసీ కార్మికుల పట్ల వాళ్ళు సంఘీభావం తెలియజేయడమే కాదు, వాళ్ళ పోరాటంలో పాలు పంచుకుంటాం. వాళ్ళు గెలిచేంత వరకు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు వాపసు వచ్చే వరకు నిద్రపోయేది లేదు. దీన్ని ఇంకా ఉధృతం చేస్తాం, అన్ని యూనియన్లతో సమన్వయం చేస్తాం. వేరే యూనియన్లను కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇదేదో ఆర్టీసీ వాళ్ళదే కాదు, ఇది రేపు మన మీ మీద కూడా ఇటువంటి తుగ్లక్ నిర్ణయాలు తీసుకుంటాడు. నేను అందరికి చెప్తా ఉన్నా, అందరికంటే ఎక్కువ యూనియన్ల కంటే ఎక్కువ చెప్తా ఉన్నా, ప్రజలను నేను విన్నవించుకుంటా ఉన్నా, ఈ రాష్ట్రంలో మొత్తం వ్యవస్థ అతలాకుతలంగా మారిపోయింది. ఆర్టీసీ పాపం వాళ్ళకి ఫ్యూయల్ మీద కట్టే పన్ను, వాళ్ళు రోడ్డు ట్యాక్స్, వాళ్ళు స్పేర్ పార్ట్స్ మీద కట్టే ట్యాక్స్, ఇవన్నీ కలుపుకుంటే ప్రభుత్వాలకి 5,400 కోట్లు రూపాయలు ట్యాక్స్ కడుతున్నారు. అది కాకుండా ప్రభుత్వమే వాళ్ళకి బకాయిలు, వాళ్ళ బస్సు పాసులు అనండి, వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నది. మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చేది ఉన్నది. ఈ బకాయిలు ప్లస్ వాళ్ళు కట్టే ట్యాక్సులు అన్ని కలుపుకుంటే 9,500 కోట్ల రూపాయలు దాకా ఉన్నాయి. మీరేదో కొంచెం బూచి చూపించి ఏదో నష్టంగా పోతున్నదని ప్రైవేటైజ్ చేస్తామో ఇంకేమో చేస్తామో 50,000 ఉద్యోగాలు పీకేస్తామో అంటే నడిచేది కాదది. అది కోర్టులో కూడా నిలవదు. న్యాయబద్ధంగానే ఉన్నారు ఆర్టీసీ కార్మికులు. వాళ్ళతోటి మేము పూర్తి సహకారం అందిస్తాం. నిన్ను పతనం చేసే వరకు ఇసిపెట్టేది లేదు. ఇవాళ పాపం ఆర్టీసీ కార్మికులు పొద్దుననక రాత్రి అనక డే అండ్ నైట్ మన కోసం పనిచేస్తారు. కాబట్టి ప్రజల్ని మరోసారి నేను విన్నవించుకుంటా ఉన్నాను, మనం ఇవాళ మన కార్మిక సంఘాల తరపున మనం నిలబడాలా, ఇటువంటి ఫ్యూడలిస్టిక్ తుగ్లక్ రాజ్యాన్ని అంతం చేయాలని నేను ఇవాళ రిక్వెస్ట్ కూడా చేస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యమంత్రి గారికి కనీసం ఇవాళ నిర్ణయం చూసైనా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఏదో తీసుకున్నదో 5% డిఏ పెంచింది. కానీ విని ఎరగని రీతిలో హిస్టరీలో ఎన్నడూ పెంచినంత 5% ఇవాళ డిఏ పెంచింది. 10 పెన్షనర్స్ కూడా వాళ్ళకు వచ్చే పెన్షన్లు పెరిగేటట్టు ఇవాళ నిర్ణయం ఉంది. 15,000 కోట్ల పైచిలుకు డబ్బు అదనంగా భారం కేంద్ర ప్రభుత్వం మీద పడ్డా కేర్ చేయకుండా ఇవాళ దివాళీ దసరాకు కానుక ఇస్తే నువ్వేమో శాపం పెడుతున్నావు ఉద్యోగస్తులకి. ఇదేనా నీ గవర్నెన్స్? ఇవాళ ఏ డిపార్ట్మెంట్ కూడా సక్రమంగా నడుస్తలేదు. ఇవాళ హెల్త్ డిపార్ట్మెంట్ నడుస్తలేదు, రెవెన్యూ వీకేస్తా అంటావు, మున్సిపాలిటీ అంత అతలాకుతలంగా ఉన్నది, ఎడ్యుకేషన్ ఏమో పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఏ డిపార్ట్మెంట్ కూడా సక్రమంగా లేదు. ఫైనాన్షియల్ వ్యవస్థ టోటల్ గా దివాలా పరిస్థితిలో ఉన్నది. కేవలం ఒకళ్ళిద్దరు బిజినెస్ వాళ్ళని వాళ్ళకి నీ పెట్టు ప్రాజెక్టులు నడిపియనే కానీ ఇలా రాష్ట్ర ఖజానా మొత్తం వాడుతా ఉన్నావు. ఒక సిగ్గుచేటిది. ఇవాళ ప్రజలు తిరగబడే సమయం ఆసన్నమైంది. భారతీయ జనతా పార్టీ అన్ని యూనియన్లతోటి ప్రజల మనకి ఏ అయితే యూనియన్లు, మనకు ఎంప్లాయీస్ యూనియన్ కానీ, స్టూడెంట్స్ యూనియన్ కానీ, మనకు ఆర్టిస్టుల యూనియన్ కానీ, కళాకారులందరినీ ఏకం చేసి మళ్ళా సకల జనుల సమ్మె వైపు ఒక ఉధృతంగా ఒక ఉద్యమం తీసుకొస్తామని హెచ్చరిస్తా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మీరు తీసుకున్న, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వెనక్కి తీసుకోవాలా, తప్పనిసరిగా ఎవరి ఉద్యోగాలు వాళ్ళకి ఇయ్యాలా, వాళ్ళ డిమాండ్లకి మీరు ఏ రకంగా పరిష్కరిస్తారో అది ఒక మంచి వాతావరణంలో డిస్కషన్ మొదలు పెట్టాలా అని హెచ్చరించుకుంటూ.
తప్పనిసరిగా ఇక్కడి కాగదు, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి నీ పతనం పడతామని మరోసారి చెప్తా ఉన్నాము. భారత్ మాతాకి జై.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.